Welcome to my channel. అప్పు కళ్యాణ్ కి పెళ్లి జరిపించిన రాజ్. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా అప్పు అయితే ఇంట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది, ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా కనకం కృష్ణమూర్తి వచ్చి, ఎందుకమ్మా బాధపడుతున్నావు, ఏం ఆలోచిస్తున్నావు, ఇప్పుడు ఏ ఆడపిల్లైనా పెళ్లి చేసుకోక తప్పదు, నాకు తెలుసమ్మా నువ్వెందుకు బాధపడుతున్నావో. ఇలా చూడు, ఏ ఆడపిల్లైనా పెళ్ళయ్యాక అమ్మ నాన్నని మర్చిపోతుంది, ఇంకా భర్త పిల్లలు నా భర్త అని ఆలోచిస్తూ ఉంటుంది, బాధ్యతలు పెరుగుతాయి. అంతేకాని ఇలా బాధపడకూడదమ్మా, ఈ పెళ్లి నీ మంచి కోసమే కదమ్మా, నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే మాకెలా ఉంటుంది చెప్పు అని కృష్ణమూర్తి అన్నాడు అప్పుతో. ఇంకా కనకం అయితే, ఇన్నాళ్లు కష్టాలు పడ్డా ఇప్పుడు మీ అక్కలిద్దరూ చూడు ఎంత సంతోషంగా ఉన్నారో, తన జీవితం తన భర్త అనుకుంటూ. నువ్వేం బాధపడకప్పు, నువ్వు పెళ్లి జరిగిన తర్వాత సంతోషంగా ఉంటే మాకంతే చాలు, మాకు నీ ఆనందమే ముఖ్యం తల్లి అని కనకం అంటుంది. అప్పు మాత్రం బాధపడుతూ ఏడుస్తూ మౌనంగానే ఉంటుంది. ఇంకా మరో పక్క కావ్య ఒక్కతే కూర్చుని ఆలోచిస్తూ ఉంటే రాజు వచ్చి, అసలు మీ అమ్మకి ఏమన్నా బుద్ధుందా, మా పిన్నికి పత్రిక ఇచ్చి కళ్యాణ్ని రావద్దంటుందేంటి, ఎవరు వస్తారో ఎవరు రారో అనేది మనిష్టం, మీ అమ్మకెందుకు? ఇంకా కావ్య అంటుంది, లేదండి మా అమ్మ అలా మాట్లాడిందంటే తన సంస్కారం మర్చిపోయి కళ్యాణ్ని పెళ్లికి రావద్దు అనిందంటే ఒక తల్లిగా మాత్రమే ఆలోచించింది. మీ అత్త రుద్రాన్ని చూశారుగా ఎలా మాట్లాడుతుందో, అందుకే మా అమ్మ అలా మాట్లాడాల్సి వచ్చిందండి అని కావ్య రాజుతో అనింది. ఇంకా రాజు ఏమో కావ్య మీద కోపంగా, అసలు మీకు కృతజ్ఞత అనేలే లేదు, కళ్యాణ్ అప్పు కోసం ఎంత చేశాడు, ఎన్ని అవమానాలు భరించాడు, అప్పుని ఎంత ప్రేమించాడు, అది నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు, చేసిన హెల్ప్ ని ఎలా మర్చిపోయారు, నువ్వు మర్చిపోయావా, మీ అమ్మ మర్చిపోయిందా, లేదా అప్పు మర్చిపోయిందా, వాడెంత హెల్ప్ చేశాడనేది. ఇంకా కావ్యేమో, లేదండి చేసిన తప్పు చేసిన సాయం మర్చిపోలేదు, అనామిక చేసిన గాయము మర్చిపోలేదు, మా వాళ్ళు ఏది మర్చిపోలేదు కాబట్టే కళ్యాణ్ ని పెళ్లికి రావద్దన్నారు, అది అనామిక చేసిన తప్పు, అంతేగాని కళ్యాణ్ ఏం తప్పు చేశాడు, కళ్యాణ్ అప్పుని ప్రేమించడమే చేసిన తప్ప, ఈ విషయం నీకు ఎందుకు అర్థం కావట్లేదు కళావతి అని రాజ్ కావ్యతో అన్నాడు. ఒకవేళ పెళ్లికి కళ్యాణ్ వచ్చి రుద్రాణి లాంటి వాళ్ళు గాని మీ పిన్ని లాంటి వాళ్ళు గాని ఏదైనా అంటే, ఏదైనా అప్పుని అవమానిస్తే అప్పుడు కవిగారు మాత్రం బాధపడరా, అదెందుకు ఆలోచించలేకపోతున్నారు మీరు? అంటే అనామిక చేసిన నిజ మాటలన్నీ నిజాలని ఒప్పుకున్నట్టేనా, అలాంటి వాళ్ళ మాటలన్నీ నిజమని ఒప్పుకున్నట్టేనా? అలాంటి వాళ్ళ మాటలన్నీ మూతబడాలి, నోళ్లు మూతబడాలి అంటే ఈ పెళ్లి జరగాలి. అప్పుకి ఈ సంబంధం ఓకే అయినప్పటి నుంచి మా అమ్మ నాన్న చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళ మనశ్శాంతి కోసమైనా ఈ పెళ్లి జరగాలి. ఈ పెళ్లి జరిగితే అందరి సమస్యలు బాగుంటుంది, అందరి సమస్యలు తీరిపోతాయి, అందరూ సంతోషంగా ఉంటారు. చూడు కళావతి, మా తమ్ముడు మనసు అర్థం చేసుకున్న దానివే అయితే, మా తమ్ముడు సంతోషంగా ఉండాలి అనుకునే దానివే అయితే, అసలు మీ మనసులో ఉన్న దురుద్దేశం వాడి మీద రుద్దేదానివి కాదు, వాడి మనసులో ఏముందో వాడేమి ఇష్టపడుతున్నాడో తెలుసుకునేదానివి. నీకు తెలిసి తెలియకుండానే నువ్వు ఇద్దరు ప్రేమికుల్ని దూరం చేస్తున్నావు కళావతి. చూడు కళావతి, నువ్వు నీకు తెలిసి తెలియక ఇద్దరు ప్రేమికులను విడదీస్తున్నావు. కనీసం నువ్వు వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యట్లేదు. ఈ పాపం ఊరికే పోదు నీకు అని రాజు కావ్యని అన్నాడు. ఇంతలో కావ్య ఏమో, లేదండి, నేను ఇద్దరు ప్రేమికుల్ని విడదీయట్లేదు, వాళ్ళు జనాలు వేసిన మాటల్ని అబద్ధమని రుజువు చేయాలని చూస్తున్నాను. నా చెల్లెలి జీవితం బాగుండాలని నేను మాత్రం కోరుకోనా? అది మీకెందుకు అర్థం కావట్లేదు? అప్పు సంతోషంగా ఉన్నప్పుడు అప్పుడు అర్థమవుతుందండి మీకు. చూడు కళావతి, నీకెందుకు అర్థం కావట్లేదు? అప్పు కళ్యాణ్ని ప్రేమిస్తుంది, అది ఒకప్పటి మాట అండి. ఇప్పుడు మీరు ఈ విషయాన్ని వదిలేసేయండి, దయచేసి ఇంతటితో ఈ విషయాన్ని వదిలేయండి. అప్పు పెళ్లి జరిగేంత వరకు మీరు మౌనంగా ఉండండి ప్లీజ్ అని కావ్య బాధపడుతూ రాజుతో అనింది. ఇంకా రాజేమో, నీకెప్పటికీ అర్థం కాదు కళావతి, నీకెందుకు అర్థం కావట్లేదో నాకు తెలియట్లేదు. నువ్వు ఇద్దరు మనుషుల జీవితాలతో ఆడుకుంటున్నావు, జనాలు నోళ్లు మూతబడాలి అని కోరుకుంటున్నావు, కానీ వాళ్ళ మనసుల్ని నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావో నాకు తెలియట్లేదు. ఇంకా మరో పక్క రాహుల్ రుద్రాని గదిలో నుంచుని మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు సూపర్ మమ్మీ, అసలు అనుకున్నది అనుకున్నట్టు జరిపించావు. ఆ కళ్యాణ్ గారిని పెళ్లికి రావద్దని చెప్పేలా చేశావు. ఇంకా ఆ అప్పు పెళ్లి గనక వేరే వాడితో జరిగిపోతే మనకి ఏ సమస్య ఉండదు కదా మమ్మీ, నువ్వు సూపర్ మమ్మీ అని రాహుల్ రుద్రాణితో అన్నాడు. రుద్రాణి ఏమో, ఇల్లు కలక్కానే పండగ కాదు, ఈ ఈ కావ్య మన ముందు నటిస్తూ ఏదైనా చెయ్యొచ్చు. చూడు రాహుల్, ఆ కావ్య చాలా తెలివైంది, మన ముందు నాటకమాడి వెనకాల ఇంకేదన్నా ప్లాన్ చేస్తుందేమో. కళ్యాణ్ ని పెళ్లి మండపానికి తీసుకొచ్చి ఎలా అయినా అప్పుకి కళ్యాణ్ కి పెళ్లి జరిపిస్తుందేమో. అందుకే కళ్యాణ్ ని ఇక్కడ అసలు ఈ ఊళ్ళోనే లేకుండా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి ఆలోచించాలి. ఎందుకు మమ్మీ టెన్షన్ పడుతున్నావు? నువ్వే లేనిపోయిన ఐడియాలు కావ్యకిస్తున్నావేమో, నువ్వేమో ఎక్కువగా ఆలోచిస్తున్నావేమో అనిపిస్తుంది మమ్మీ నాకు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు మమ్మీ చెప్పు అని రాహుల్ రుద్రాణిని అడుగుతాడు. ఇంకా రుద్రాణి ఏమో, ఉందిగా మీ చిన్నత్తయ్య, దాన్ని వాడుకుని ఆ కళ్యాణ్ గాన్ని ఈ ఊళ్ళోనే లేకుండా చెయ్యాలి, ఏదో ఒకటి చేసి ఇక్కడ నుంచి పంపించేయాలి కళ్యాణ్ని అని రుద్రాణి రాహుల్ కి చెప్తుంది. ఇంకా రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్లి, ఇంకా మరో పక్క ధాన్యలక్ష్మి ఫోన్ మాట్లాడుతుంటే రుద్రాణి వచ్చి, ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు? మా అన్నయ్యకి ఫోన్ చేసావా? ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది మా అన్నయ్య గురించి కాదు, నీ కొడుకు గురించి. నీ కొడుకు ఎక్కడ చేయి దాటిపోతాడో అని ఆలోచించాలి. ఇంకేముంది రుద్రాణి, ఆల్రెడీ అప్పుకి పెళ్లి సంబంధం కుదిరింది, తెల్లారితే అప్పు పెళ్లి, ఇంకేముంది ఆలోచించడానికి అని ధాన్యలక్ష్మి రుద్రాణితో అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, కావ్య మన ముందు నటిస్తూ మన ముందు తన చెల్లెలు పెళ్లి చేస్తున్నట్టు ఉంటుందేమో, వెనకాల వేరే ప్లాన్ ఏదన్నా ఉందేమో, లేదా నీ కొడుకుని పెళ్లి మండపానికి తీసుకొచ్చి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపిస్తే అప్పుడు నువ్వేం చేయగలవు అని రుద్రాణి ధాన్యలక్ష్మితో అంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఏమో, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, నాకేం అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. సరే ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేయమంటావు రుద్రాణి అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. చూడు చూడు ధాన్యలక్ష్మి, అసలు కళ్యాణ్ని ఈ ఊళ్ళోనే లేకుండా చెయ్యి, అప్పు మెళ్ళో తాళి పడే వరకు కళ్యాణ్ ఇక్కడ ఉండకుండా చెయ్యి, ఏదో ఒకటి చేసి కళ్యాణ్ని ఎక్కడో చోటకి పంపించే అని రుద్రాణి ధాన్యలక్ష్మికి సలహా ఇస్తుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఏమో, అవును రుద్రాణి, నువ్వు చెప్పింది నిజమే, లేదంటే ఆ కావ్య ఏదైనా చేసేస్తుంది, చివరి నిమిషంలో ఏదైనా ప్లాన్ మార్చైనా మార్చేస్తుంది. ఆ కావ్యని అంత తక్కువ అంచనా వెయ్యలేను. ఇప్పుడే కళ్యాణ్ తో మాట్లాడతానుండు అని ధాన్యలక్ష్మి రుద్రాణితో అంటుంది. ఇంకా మరో పక్క ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరికి వెళ్లి చూడంగా కళ్యాణ్ ఏమో అప్పు పెళ్లి పత్రికని చూస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ మౌనంగా ఉంటాడు. ఇంకా ధాన్యలక్ష్మి వచ్చి ఆ పెళ్లి పత్రికను చింపేస్తుంది. ఎందుకమ్మా చింపుతున్నావు అని అడుగుతాడు కళ్యాణ్. ధాన్యలక్ష్మి ఏమో ఏం చేయమంటావు, ఇంకా నువ్వు దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావా? అప్పుకి పెళ్లి జరిగితే అప్పు జీవితం ఏమైపోతుందో అని ఆలోచిస్తున్నావా? నాకు అదంతా అనవసరం. నా కొడుకు జీవితాన్ని ఇలా చేసిన దాని బతుకు ఏమైతే నాకెందుకు, దానికి పెళ్ళైతే నాకెందుకు, పెళ్లి కాకపోతే నాకెందుకు? నా కొడుకు జీవితం ముఖ్యం, నా కొడుకు సంతోషంగా ఉండడం నాకు ముఖ్యం. సరే కానీ నువ్వు ఇక్కడ బాధపడుతూ ఎన్నాళ్ళని ఇక్కడ ఉంటావు? కొన్ని రోజులు బెంగళూరులో ఉన్న అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళు, అమ్మకి ఫోన్ చేసి చెప్తాను నువ్వు వస్తావని, నువ్వు ముందు వెంటనే బయలుదేరి బెంగళూరుకి వెళ్ళు అని ధాన్యలక్ష్మి కళ్యాణ్ తో అంటుంది. కళ్యాణ్ ఏమో నేను వెళ్ళనమ్మా, నన్ను ఎందుకు ఇలా హింసించుకుంటూ ఉంటావు? నీ కోడలతో కలిసి ఒకప్పుడు నన్ను బాధ పెడుతూనే వచ్చావు, ఇప్పుడు కూడా నన్ను అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అని అంటావెందుకు? నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, అలా అని నేను పెళ్లికి రాను, నువ్వేం కంగారు పడద్దమ్మా అని కళ్యాణ్ ధాన్యలక్ష్మితో ఖచ్చితంగా చెప్తాడు. ఇంకా ధాన్యలక్ష్మి ఏమో వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి రుద్రాణి చూస్తుంటుంది. ఏంటి వీడు ఇలా ట్విస్ట్ ఇచ్చాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాణి. ఇంకా మరో పక్క పెళ్లి పనులన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. కావ్య ఇంకా రాజ్, స్వప్న ఇద్దరు కూడా పెళ్లి పనులు చేస్తూ ఉంటారు. గదిలో కూర్చుని అప్పు కళ్యాణ్ ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటే స్వప్న వచ్చి చూసి, ఏంటి నీ మనసులో ఇంకా కళ్యాణ్ ఉన్నాడు కదా, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎందుకు బాధపడుతూ ఉన్నావు అని స్వప్న అంటుంది. ఇంకా మరో పక్క ఇదంతా రాజ్ చూసి అప్పుని కళ్యాణ్ని నమ్ముకుని ప్రయోజనం లేదు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉన్నాడు. ఇంకా కళ్యాణ మండపానికి ఆ అప్పుని ఇంకా కళ్యాణ్ని తీసుకొచ్చి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేస్తాడు. షాక్ లో రుద్రాణి ఇంకా లక్ష్మి ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇదంతా ఇలాగే జరగాలి అనుకుంటే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి. Thank you.